వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోయినా పూర్తయినట్టు గత వైసీపీ సర్కార్ సినిమా స్టైల్లో ప్రచారం చేసుకుందని కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మండిపడ్డారు. శాసనసభలో బడ్జెట్ పద్దుల మీద జరిగిన చర్చలో పాల్గొన్న ఉగ్ర నరసింహారెడ్డి ఇంకా వెలిగొండ సొరంగం పనులు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. 2024-29లో వెలిగొండ ప్రాజెక్టుని పూర్తి చేయాలని ఆయన కోరారు.
వెలిగొండ ప్రాజెక్టు మన ప్రభుత్వంలోని పని జరిగింది. దాదాపు టన్నల్ వర్క్ లో ఇంకా చాలా పని జరగాల్సింది ఉంది సార్. ఆ టన్నల్ నుంచి కానీ పొరపాటుగా ఈ రోజుకైనా నీళ్లు వదిలితే కాలువలు ఎంబాక్మెంట్ ఉన్నాయో అవి మొత్తం కూడా ఒక మనిషి లోతు కొయ్యలు ఆ కాలువ గట్టు మీద ఉన్న పరిస్థితి ఉంది సార్. ప్రజల్ని మోసం చేస్తూ గత ప్రభుత్వం అంతా అయిపోయింది, వెలిగొండ ప్రాజెక్టు మేము కంప్లీట్ చేశామని చెప్పేసి సినిమా స్టైల్లో ప్రజెంట్ చేయడం జరిగింది సార్. కానీ నిన్న బడ్జెట్ లో మాకు 390 కోట్లు శాంక్షన్ చేయడాన్ని అభినందిస్తూ మరి రేపు మార్చిలో జరగబోయే బడ్జెట్ లో సంపూర్ణంగా పెట్టి ఈ 2024-29 లోపల ప్రజలకు అది అందించే విధంగా తీసుకోపోతే మా ప్రాంతంలో ఉన్న రైతాంగం ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది సార్.